ముఖాముఖి.
ప్రస్తుతం మనం తెలుగుదేశం పార్టీ నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాండ్ర శివానంద రెడ్డి గారితో ఉన్నాము. నందికొట్కూరు నియోజకవర్గంలో ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది అన్న విషయాలను వారి మాటలను అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం 1TV ప్రేక్షకులందరికీ.
సార్, ప్రస్తుతం నందికొట్కూరు నియోజకవర్గంలో ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది?
నందికొట్కూరు నియోజకవర్గంలో డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా road shows, meetings, street corner meetings ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎక్కడ పోయినా కూడా ప్రజలైతే బ్రహ్మరథం పడుతున్నారు, బ్రహ్మాండంగా స్పందిస్తున్నారు.
అంటే ముఖ్యంగా నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు గుర్తించారు, వాటి పరిష్కారం కోసం ఎలాంటి కృషి చేయాలి?
నియోజకవర్గంలో ప్రధానంగా అయితే ఇప్పుడు ఎక్కువ శాతము వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. సో ఎక్కువ శాతము కోరుకునేది రైతులు సాగునీరు. సో ఈ సాగునీరు అందించడానికి మా చుట్టే శ్రీశైలం రిజర్వాయర్ ఉంది. అనేక కెనాల్స్ కూడా మా దగ్గర నుంచే ప్రారంభమై ఎక్కడెక్కడికో కృష్ణా జలాలను తీసుకెళ్తున్నాయి. సో ఈ కెనాల్స్ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ చేసి మా పొలాల కల్లా సాగునీరు అందించడానికి తెలుగుదేశం పార్టీ కృషి చేస్తామని చెప్పింది. మొన్న చంద్రబాబు నాయుడు గారు మన నందికొట్కూరు మీటింగ్లో కూడా హామీ ఇవ్వడం జరిగింది.
లిఫ్ట్ ఇరిగేషన్స్ పెండింగ్ ఉన్నాయి, దాన్ని పూర్తి చేయడానికి మీరు ఎలాంటి కృషి చేస్తారు?
లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ పెండింగ్ అంటూ ఇప్పుడు ఏమీ లేవు, కొత్తగా చేపట్టాల్సిందే. ఆల్రెడీ పెండింగ్లో ఉన్నటువంటి ముచ్చుమర్రి లిఫ్ట్ స్కీమ్ 2015-16లో కంప్లీట్ చేసేయడం జరిగింది. ఇస్కాలా లిఫ్ట్ స్కీమ్ మేము శాంక్షన్ చేసినది మేము 90% కంప్లీట్ చేసి పెట్టాము. ఏమన్నా ఒక 10% మిగిలింటేది వైఎస్ఆర్సీపీ వాళ్ళు కంప్లీట్ చేసింది బహుశా. బట్ కొత్తగా లిఫ్ట్ స్కీమ్స్ చాలా తీసుకురావాల్సి వస్తుంది. తీసుకొచ్చి ఈ ప్రాంతానికంతా సాగునీరు అందించడానికి ప్రధాన సమస్య. ఇంకా నెక్స్ట్ యువత బ్రహ్మాండంగా చదువుకోవడం జరిగింది నందికొట్కూరు నియోజకవర్గంలో. ఈ యువతకు ఉద్యోగ అవకాశాల కోసమని ఇక్కడనే మెగా ఫుడ్ పార్క్ కానీ, అదేవిధంగా మన పక్కన ఓర్వకల్లో ఉన్నటువంటి సోలార్ హబ్లో కానీ అడిషనల్గా ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేయడానికి ఫుడ్ పార్క్ను ఫుల్లీ డెవలప్ చేసేసి ఇంకా కొత్త కొత్త కంపెనీలను కూడా తీసుకురా తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుంది.
తంగిడంచ భూముల విషయంలో 300 ఎకరాలు మాత్రం సాగులో, అంటే వాళ్ళు జైన్ వాళ్ళు వినియోగిస్తున్నారు, మిగతాదంతా వృధాలో ఉన్నాయి అంటున్నారు. దాన్ని మళ్ళీ సాగులో తీసుకురావడానికి రైతులకు చేయడానికి మీరు ఎలాంటి కృషి చేస్తారు?
ఇప్పుడు తంగడంచ ఫామ్లో దగ్గర దగ్గర 1900 2000 ఎకరాలు ఉండాలి. ఆ 1600 ఎకరాల్లో కానీ యాక్చువల్గా ఇప్పుడు జైన్ ఇరిగేషన్ వాళ్ళకి ఇచ్చింది 400 500 ఏకర్స్ ఇచ్చారు. మిగిలినదంతా అలానే ఉంది. దాన్ని రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అయోవా యూనివర్సిటీకి ఇవ్వాలనుకున్నారు, కానీ ఇప్పుడు వాళ్ళు రాకపోవచ్చు. సో మళ్ళా seed hub and seed research and development కోసమని వేరే కంపెనీలు ఆహ్వానించి వాళ్ళకి ఇవ్వాలని ఒక ప్రాతిపాదిక ఉంది. దీనికి తోడు ఇంకా మెగా ఫుడ్ పార్క్ అంటే చాలా మటుకు ఫుడ్ ఐటమ్స్ అక్కడ చేయడానికి ఏదన్నా స్కోప్ ఉందంటే గిన ఇన్విటేషన్స్ ఇచ్చి కాల్ ఫర్ చేసి వీలైన కాడికి ఇండస్ట్రీస్ని ఇక్కడ తీసుకురావాలని కూడా ప్రయత్నం చేయబోతున్నాం.
తెలుగుదేశం పార్టీ గెలుపుకు దోహదపడే అంశాలు ఏంటి ఇక్కడ?
తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి చేసే పార్టీ అనేది ప్రజల్లో బాగా క్లియర్గా ఒకటి అవగాహన వచ్చేసింది. నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ ఇస్తున్నటువంటి సూపర్ 6 కానీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు బ్రహ్మాండంగా ప్రజలకు ఆకర్షితులైనారు. అంటే అన్ని వర్గాలకు న్యాయం చేయడానికి తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుంది. రైతులకైతేనేముంది, యువతకైతేనేముంది, మహిళలకైతేనేముంది, ఎస్సీ బీసీలకైతేనేముంది, అదేవిధంగా మైనారిటీస్కి అయితేనేముంది. అన్ని వర్గాలకు సమతుల్య న్యాయం చేస్తూ అభివృద్ధి పథంలో నడిపించడానికి తెలుగుదేశం పార్టీతోనే సాధ్యపడుతుందని ప్రజలు ఇప్పుడు గట్టిగా నమ్ముతున్నారు. రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకే ఓటు వేయబోతున్నారు.
ఇప్పుడు సూపర్ 6 పథకాలతో పాటు కొత్తగా ప్రవేశపెట్టిన మేనిఫెస్టో నుంచి ప్రజల నుండి ఎలాంటి స్పందన లభిస్తుంది?
ఖచ్చితంగా సూపర్ 6కే బ్రహ్మాండంగా స్పందించినారు. అడిషనల్గా లైక్ మైనారిటీస్ కోసము హజ్ పిల్గ్రిమేజ్కి 1,00,000 ఇవ్వడము, తర్వాత అదేవిధంగా లోన్స్ మంజూరు చేయడానికి సపరేట్గా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడము, అదేవిధంగా 50 ఇయర్స్కే గతంలో ఓన్లీ బీసీలకు చెప్పినది ఇప్పుడు మైనారిటీస్కు ఎస్సీలకు కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది పెన్షను. సో ఈ వల్ల సూపర్ 6లో చేర్చడం వలన యాడ్ ఆన్ కావడం వలన ప్రజలైతే ఇంకా బ్రహ్మాండంగా స్పందిస్తున్నారు.
ఇప్పుడు ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో జయసూర్యకే, మీ నాయకత్వంలో పనిచేస్తున్న జయసూర్యకే ఓటేయాలని ఎందుకు అనుకుంటున్నారు?
ఇప్పుడు జయసూర్య ఒక సామాన్య తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఆయన 10 ఏళ్ళ నుంచి ఇక్కడనే పనిచేస్తున్నాడు. 10-15 ఏళ్ళ నుంచి ఈ ప్రాంతంలోనే పార్టీ కోసం పనిచేస్తున్నాడు. ఆయన లోకల్ ఒక స్థానికుడు, ఇక్కడనే ఉంటాడు, ఎప్పుడు ఎల్లకాలము ఇక్కడనే అవైలబుల్ ఉంటాడు. ప్రజల సమస్యల మీద కూడా కంప్లీట్గా అవగాహన ఉంది. సో ఇటువంటి వ్యక్తికి వేస్తే రేపు ప్రజల సమస్యలు తీర్చడానికి ఈజీగా ఉంటుంది. ప్లస్ ప్రజలకు కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు పలకడానికి వ్యక్తి అవైలబుల్ ఉంటాడు. అదే వైఎస్ఆర్సీపీ నిలబెట్టినటువంటి సుధీర్ గారు అసలు ఇక్కడ స్థానికేతరుడు, అంటే ఆయన ఎక్కడో హైదరాబాద్లో ఉంటాడు, ఒక పేరు, ఒక మంచి డాక్టర్ అని విన్నాము. అటువంటి డాక్టరు ఆయనకున్న బిజీ స్కెడ్యూల్లో ఇక్కడ స్థానిక సమస్యల మీద ఆయనకు అవగాహన లేదు, దానికి పరిష్కరించడానికి ఆయనకు సమయం కూడా ఉండకపోవచ్చు. కేవలము ఆయన ఏదో నిలబడాలా, గెలిచినాక ఒక 3 అక్షరాలు ఎమ్మెల్యే పదాలు 3 తగిలించుకొని హైదరాబాద్లో ఒక బోర్డులో మాత్రం సుధీర్ ఎమ్మెల్యే అని ఒక బోర్డు తయారు చేసుకొని పెట్టుకుంటారు తప్ప వాళ్ళు ఇక్కడ ఉండరు. ఇక్కడ ఉండి స్థానికంగా అవైలబుల్ కూడా ఉండరు. రేపు ప్రజలకు ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా మళ్ళా ఇక్కడ ఇతర లీడర్స్ మీద ఆధారపడాలి కానీ యాక్చువల్గా ఎమ్మెల్యే అభ్యర్థి మీద ఎవరు డిపెండ్ కానికి అవకాశమే ఉండదు. ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు లైక్ సిద్ధార్థ రెడ్డి లెక్కటోళ్ళు ఇక్కడ స్థానికులకు ఇస్తే వాళ్ళకు పెత్తనం చెలాయించడానికి అవకాశం ఉండదనే ఉద్దేశంతో కూడా వాళ్ళు స్థానికేతరునికి ఇస్తే అతను ఇక్కడ ఉండడు, అతను వెళ్ళిపోయినాక మనమే ఇక్కడ పెత్తనం చెలాయించడానికి అవకాశం ఉంటుందని కూడా వాళ్ళు ఇటువంటి వాళ్ళకు సీట్ ఇప్పించడం జరిగింది.
అంటే అదే మీ పార్టీ అభ్యర్థి గెలుపొందితే, అదే మీరు అన్నారు కదా ఈ విధంగా పెత్తనం చలాయించడం అనేది, అంటే ఆ విధంగా మీరు
ఖచ్చితంగా మా పార్టీ అభ్యర్థి అయినాక ఆయన స్థానికుడు కనుక పెత్తనము మాకు చెలాయించాలనంత కోరిక లేదు. మాకు టైం కూడా తక్కువనే ఉంటుంది కనుక నేను ఆల్మోస్ట్ 50% టైం హైదరాబాద్లోనే ఉండాల్సి వస్తుంది. సో ఖచ్చితంగా జయసూర్య అయితే 100% టైం ఈయన్నే స్పెండ్ చేస్తాడు, ఈయన్నే అవైలబుల్ ఉంటాడు ప్రజలకు. ఖచ్చితంగా జయసూర్యనే ఇక్కడ బోత్ పెత్తనం చెలాయిస్తాడు, అన్ని చెలాయిస్తాడు.
చివరిగా ప్రజలకు మీరేం కోరుతున్నారు?
ప్రజలను కోరేది ఒకటే, 5 సంవత్సరాలకు ఒకసారి ఈ డెమోక్రసీలో ఓటు వేసే అవకాశం వస్తుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మే 13న దయచేసి మీరు ఎండ ఎక్కువ ఉందనో లేదంటే మాకు వేరే పనులు ఉన్నవనో ఓటు వేయడానికి రాకుండా ఉండకుండా ఉండాలని, ఖచ్చితంగా ఓటు వేయడానికి వచ్చి మీ ఓటును సద్వినియోగం చేసుకొని ఏ పార్టీ వస్తే రాష్ట్రం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్రం ప్రజలు బెనిఫిట్ అవుతారో మీరు లెక్కలేసుకొని పొరపాటున కూడా ఎవరో చెప్పినటువంటి తప్పుడు సమాచారం నమ్మకుండా మంచి వ్యక్తులకు, మంచి విజనరీ లీడర్స్కు ఓటు వేయాలని మనవి చేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జయసూర్య స్థానికుడు కాబట్టి అతనికి ఈ ప్రాంత సమస్యల పట్ల పూర్తిగా అవగాహన ఉంది. వైసీపీ అభ్యర్థి స్థానికేతరుడు, ఇంకా ఈ ప్రాంత ఒక వైద్యుడి పరంగా అతని షెడ్యూల్ బిజీగా ఉంటుంది కాబట్టి తెలుగుదేశం పార్టీని ఆదరించాలని Nandyal parliament Telugu Desam party incharge Mandra Sivananda Reddy అంటున్నారు. కెమెరా పర్సన్ విజయ్తో షరీఫ్, 1TV news.
ముఖాముఖి.